తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అంటే బీజేపీ రాజకీయంగా ఎదుర్కొనే లేకనే కవితకు సిబిఐ నోటీసులు ఇచ్చింది. చాలా మంది ఎమ్మెల్యే పోయి కవితకు సంఘీభావాన్ని ప్రకటిస్తున్నారు.
ఏం ప్రకటిస్తే నాకు అర్థం కాలే. నేను నేను చెప్పినా ఈ పుల్ల ఫోటో లేంది, సింహాల ఫోటో లేంది, నాకు అర్థం కాలే. నేను చెప్పినా ఇప్పుడు ఏమంటున్నారు, సాక్షి కోసం పిలిస్తే bandi sanjay విమర్శిస్తున్నారు. మరి సాక్షి కోసం పిలిస్తే అంతమంది ఎందుకు ఇంటి దగ్గర? మరి సాక్షి కోసమే పిలిస్తే కేసీఆర్ బిడ్డ ఇంటి దగ్గర ఆ ఫ్లెక్స్ లేని కవితక్క నువ్వు భయపడకు, నీ వెనుక మేము నువ్వు గుంజుకోపోతారు. అరే సిబిఐలు సాక్షి కోసమే పిలిచారు కదా, ఆ ఫ్లెక్స్ లేనిది, ఆ ముంగట ఆ వంద మందో రెండు వందల మందో ఆ కార్యకర్తల సమీకరణ ఏంది, మేము అడ్డుకుంటాం అనడం ఏంది, ఈ సింహాల ఫోటోలు ఏంది, పుల్ల ఫోటోలు ఏంది, సాక్షే కదా. రాజకీయంగా ఎదుర్కోలేక నువ్వు ఎదుర్కోలేకపోతున్నావు భారతీయ జనతా పార్టీని. మమ్మల్ని మీటింగ్ పెట్టనిస్తలేవు, మమ్మల్ని ప్రశ్నిస్తుంది ప్రశ్నిస్తలేవు, చేయకుండా ఆపుతున్నావు, మా యాత్రలు చేయకుండా ఆపుతున్నావు. నీకు భయం పట్టుకునేది భారతీయ జనతా పార్టీ భయం పట్టుకునేది తెలంగాణ రాష్ట్రంలో. మునుగోడు ఎన్నికల తర్వాత ఇంకా భయం పట్టుకునేది నీకు.
ఖచ్చితంగా కవితకు లిక్కర్ స్కామ్ లో ప్రమేయం ఉందని బీజేపీ భావిస్తుందా, లేకపోతే కేవలం సాక్షిగా విచారణ చేపడుతుందా?
సాక్షిగా విచారణ చేపడుతున్నా నేరస్తురాలు అని చెప్పి మేమంటలేం. మేమేమన్నాం, విచారణ సహకరించాల్సిందే. వాళ్ళే అంటున్నారు సిబిఐ విచారణ చెప్తుందట. మరి సాక్షి కోసం విచారణ చెప్తా, సాక్షి చెప్పొచ్చు కదా, సాక్షి వాంగ్మూలం ఇవ్వచ్చు కదా. దానికి వాళ్ళు ఏమంటున్నారు, మేము అడ్డుకుంటాం, సిబిఐ వస్తుంది, సాక్షే కదా. సాక్షి కోసం ఇంత హంగామా ఎందుకు? నేను మొదటి నుంచి చెప్తున్నా, వీళ్ళు ఏదో ఊకదంపుడు ఈ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన మాత్రాన తప్పించుకోజాలరు ఎవరైనా కూడా. ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి మీద ఆధారాలతో సహా ఎవరైనా ఆదాయానికి మించి ఆస్తులున్నప్పుడు, ఇతర దొంగదందాలు లంగదందాలు చేసినప్పుడు, పేదలను అరిగోసం పెట్టుకున్నప్పుడు, పేదలను ముంచినప్పుడు, వాటి మీద ఆధారాలతో సహా ఫిర్యాదు వచ్చినప్పుడు వాటి మీద విచారణ జరపాల్సిన బాధ్యత సంబంధిత సంస్థల మీద ఉంటది. మాకు ఈ సంబంధంతో దీనితో సంబంధం లేదనుకుంటే వాళ్ళ నిజాయితీని నిరూపించుకునే అవకాశం కూడా ఉంటది. ఆ దిశగా ఆలోచించాలి. సిబిఐ వస్తుందంటే సిబిఐని ఒకరంటే సిబిఐ ఇక్కడికి వస్తుందంటే సిబిఐ ఇంట్లో కూడా వస్తుంది. సిబిఐ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏం జరిగినా సిబిఐ పోయి విచారణ చెప్తుంది. ఈ దేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ఈ దేశంలో అంతర్భాగం అన్న విషయాన్ని ఈ మూర్ఖులు గుర్తుంచుకోవాలి ఫస్ట్. సిబిఐ తెలంగాణకు రావద్దు, వేరే రాష్ట్రానికి పోవాలి అనేది నువ్వుని చెప్పడానికి దేశంలో ఎక్కడ వస్తే తెలంగాణ కాదు, దేశంలో ఎక్కడ ఆరోపణ వచ్చినా కూడా వాళ్ళకి ఫిర్యాదు చేసినప్పుడు పోయి విచారణ జరిపించాల్సిన బాధ్యత, జరపాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంటుంది.